ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులందరికీ విజ్ఞప్తి. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సాక్షాత్కారంతో నిర్వహించబడుతున్న అభీష్టవరప్రసాది శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం మన రోటరీ నగర్ బైపాస్ రోడ్ వాసిరెడ్డి కళ్యాణ మండపం ఎదురుగా వేంచేసి ఉన్నటువంటి మన స్వామివారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవం, స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం అనంతరం ఇది రెండవ తిరుకళ్యాణ మహోత్సవం మార్చి 14వ తారీఖు పాల్గొన పౌర్ణమి రోజున అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ప్రసాద రూపంలో ఇవ్వటం కోసం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామిని సేవించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.